అందరికీ నమస్తే. మంచిగున్నారా మీరు? నేనైతే మంచిగున్నా. ఏంటంటే ఇన్ని రోజుల నుంచి గ్యాప్ అయిందంటే కొంచెము ఆరోగ్యం అన్నది ఇక జలుబు, కొంచెము వాతావరణం చేంజ్ అయింది కదా, అందుకే ఇట్లా కొన్ని రోజులు తీయలేకపోయినా, మాట్లాడలేకపోయినా. ఇక అందరి కూడా ఇట్లా చింక్ అవుతున్నాయి, వాతావరణము మంచిగా ఉంటలేదు. ఇక మనం వేడి తల్లి కూడా కొంచెం చల్లగా అయ్యే వరకునే చేంజ్ అవుతాము. ఇక ఇప్పుడైతే నూకలు నూకల పిండితోటి అట్లా మనం ఏంటంటే బియ్య బియ్య పిండి, కంట్రోల్ బియ్యం ఉంటాయి కదా, పట్టించుకొని పిండి పెట్టుకుంటే అప్పటి రోజులల్లో ఇట్లా చేసుకుంటుంటిమి. ఏ అట్లు పోసుకున్నాడు, అట్లు ఎంత కమ్మ ఉంటాయో, ఉప్పు వేసుకొని జీలకర్ర వేసుకొని అట్లా చేసుకుంటే మంచిగా తినచ్చు కమ్మగా. పొద్దున్న లేస్తే మా అత్తమ్మ మా అత్తమ్మ అయినా అందరు కుడక, మా అమ్మ ఎవరు వచ్చినా కుడక ఈ అట్లన్నది ఇష్టపడదురు. ఇప్పుడు ఏంటంటే ఇక మినపప్పు నానబెట్టాలి, ఇది నానబెట్టాలి, అది నానబెట్టాలి. అప్పటి రోజులలో ఇవన్నీ ఉండకపోవు. అప్పటిదాకా అప్పుడే చేసేసుకోవాలి మనము. ఏంటంటే ఇక గోధుమ పిండిది, బియ్య పిండిది అప్పటికప్పుడే గుడాలు, బబ్బెలరు, ఇక ఏంటంటే పెసలు, ఇవన్నీ మనం వేయించుకుంటుంటిమి, ఉడకబెట్టుకుంటుంటిమి. పల్లికాయ, పచ్చి పల్లికాయ ఇవన్నీ అప్పటికప్పుడే వేసేసుకొని తింటుంటిమి. కంకులైనా కానీ అప్పటికప్పుడు దంచుకుంటుంటిమి, దంచుకొని అవి గ్యారెలు చేసుకుంటుంటిమి. ఇట్లా ఉంటుండే. ఇప్పుడు అట్లా కాదు, స్టోర్ చేసి పెట్టుకుంటుండ్రు ఫ్రిడ్జ్లు. అప్పుడు ఫ్రిడ్జ్లు కాదు, ఉట్ల మీద పెట్టుకొని ఏది కానీ తినేస్తుంటిమి రెండు ఒక రోజు రెండు రోజులల్లో. ఇప్పుడు వారం రోజులు పిండిలు పెట్టుకొని అవి చేసుకొని చట్నీలు చేసుకొని ఇవన్నీ కాదు. మామిడికాయ చట్నీ ఉంటుందా, ఇంకేదైనా చింతపండు తొక్కు ఉంటుందా, నూల తొక్కు ఉంటుందా, పల్లి తొక్కు ఉంటుందా, ఏదన్నా ఒక తొక్కు. ఇక ఆ తొక్కులు నూరుకొని రోట్ల నూరుకొని వీటికి పెట్టుకొని తింటుంటిమి. అట్లా కమ్మగా ఉంటుండే. ఇక తేజనైతే పోస్తే అయితే ఆకులు ఆకులు పోస్తే ఎంత బాగా వస్తుందో. చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా అలా నానమ్మ ఆ నానమ్మ పోసినా కానీ, పోసినా కానీ అలా నానమ్మ మెచ్చుకుంటుండే, అమ్మమ్మ మెచ్చుకుంటుండే. ఇక ఆమె ఎప్పుడు దోశలు పోసిస్తుంటే అయితే మంచిగా పోసిస్తుండే. ఇక మేమైతే చాయ్ తాగినా, పాలు తాగినా, కాఫీ తాగినా. ఇక కాఫీ అంటే ఆ రోజులలో కాఫీ తక్కువనే తాగినాం మేము. ఇప్పుడు కాఫీ ఎక్కువ తాగుతారు కానీ కాఫీ బిళ్ళలు వస్తుండే. కాఫీ బిళ్ళలు అంటే ఆ బిళ్ళలు లెక్క వస్తుండే అప్పటి రోజులలో తాగేటోళ్ళకు కాఫీ బిళ్ళలు అన్నీ వస్తుండే. ఇప్పుడు కాఫీ పౌడరు ఇది అది అన్నట్టు ఉంటుంది. ఇక పొద్దున్న అయితే ఈ టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తుంటే ఫ్రైడ్ రైస్ అని, ఇక ఇట్లా నిమ్మకాయ చేసుడు, ఏదన్నా ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం. బయట ఫుడ్ అసలు తెలియదు, బయట అన్నది తెలియదు. ఇప్పుడు బయటకు వెళ్ళి టిఫిన్ వస్తేనే తింటున్నాం అన్నట్టు ఉంటుంది. ఇక కూరగాయలకైతే ఆర్గన్కి తేజ వెళ్దాం పా అని అంటే వెళ్ళినాము. వెళ్తే ఇక అక్కడ కూరగాయలు అంతే ఫ్రెష్ ఉంటాయి, మంచిగా ఉంటాయి. ఇక మనం ఏ కూరగాయ ఇష్టం ఉంటే ఆ కూరగాయ స్టోర్ అయితే బాగా చేసుకోకుండ్రి, బాగా రోజులు పెట్టుకోకుండ్రి. మనకి ఎప్పుడైనా కానీ అవసరం ఉన్నాయి తెచ్చుకోర్రి, ఫ్రిడ్జ్లలో పెట్టుకొని తిను మనకు ఆనే బాగా.
చేస్తున్నావు? టమాటా రైస్ చేసినావా?
చేసిన.
ఎందుకంటే
ఈరోజు సండే స్పెషల్ టమాటా రైస్ చేస్తున్నాం.
అమ్మ ఎందుకంటే డాడీకి ఇష్టం, ఈ ఫాదర్స్ రోజు అయితే నేను ఈరోజు నేను టమాటా రైస్ డాడీకి చేసిస్తుంటే ఈరోజు నేను చేసిన ఈ రకంగా టేస్ట్ ఓ లెవెల్ ఉంటుంది విజయ అంటుండే డాడీ.
Father's Day రోజు. హ్మ్. అవును.
ఈ నేత్ర ఫుడ్ ఛానల్కి వెళ్ళిపోతే ప్రాసెస్ అన్నది పక్కా ఉంటుంది కొలతలతోటి. ఎట్లా చేసిన అన్నది టమాటా రైస్లో కూడా ఎన్నో టమాటా రైస్లు చేసిన ఇదొక రకంగా ఈ టేస్ట్ ఓ లెవెల్. ఎందుకు లంచ్ బాక్స్కు పిల్లలకు పెడితే వాళ్ళు ఎంత సంతోషంగా మమ్మీ ఏమిటితో చేసినావు అని మళ్ళీ ఒకసారి చెయ్యంటారు పిల్లలు.
ఇష్టంగా తింటారు.
అట్లా ఉంటుంది, బాగుంటుంది.
<chuckles> బావుంటది.
మా మన్మరాలు వచ్చినప్పుడు కూడా చేస్తే మా అమ్మమ్మ నాకు టమాటా రైస్ చేసేవా అంటది ఎప్పుడు మా నక్షత్రం అయితే. ఇక అట్లా ఇష్టపడతారు. సండే అయినా కానీ టమాటా రైస్ తినాలని ఇష్టం అనిపించింది, చేసుకున్నాం. ఎందుకంటే మీరు కూడా చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏంటంటే లా నేత్ర లాక్స్లు ఉంటాయి, లాక్స్ కదా లాక్స్ కదా ఫుడ్ ఛానల్ ఉంటుంది.
వ్లాగ్సే. <chuckles> ఫుడ్ ఛానెల్ ఉంటది. హ్మ్.
టమాటా రైస్ ఏంటంటే నేత్ర ఫుడ్ ఛానల్ ఉంటుంది. రెసిపీ అన్నది ఎట్లా చేసినా ఏం చేసినా అన్నది ఎంత బాగుంది. ఇది పచ్చిమిర్చి అచ్చుడు కూడా ఇష్టమే ఇలా.
హ్మ్.
ఇక రైతా వీళ్ళకి రైతా కూడా బాగుంటుంది.
హ్మ్.
పక్క చూసి చేసుకోర్రి.
రైతా గూడా చేసి
బా ఎంత బాగా అనిపిస్తుందో ఈ కలరు. ఇది టమాటా, టమాటా అంటే బాగా ఇష్టం. నీకు కూడా ఇష్టం, మన ఫ్యామిలీకి ఇష్టం టమాటా.
టమాటాని ఇష్టపడతాం. <chuckles>
మంచి మంచిగా తిన్నాను అంత బాగుంది.
బావుంది గదా!
ఇవాళ సండే అయినా కానీ టమాటా రైస్ చేసుకోవాలని బాగుంది. ఇట్లా పచ్చిమిర్చి
పిల్లలు గూడా ఇష్టంగా తింటారు. ఇటువంటి రైస్‌లు ఇష్టంగా తింటారు. అందరు ఇష్టంగా తింటారు. తక్కువ టైంలో మస్తు ఒక ఫైవ్ మినిట్స్‌లో చేసేసుకోవచ్చు టకటక.
రైస్ అని వేసుకోవాలి.
హ్మ్.
లంచ్ బాక్స్ అయితే పిల్లలకు పెడితే మొత్తం ఖాళీ,
ఖాళీ చేసుకొనొస్తారు. <chuckles> కన్ఫర్మ్.
అంత బాగుంటుంది, బాగుంటుంది.
హ్మ్.
మీరు లైక్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేత్ర ఫుడ్ ఛానల్ ఎల్లుండి చేసుకోండి. ఏంటంటే లాక్స్లో ఉడక ప్రతిదీ ఉడక ఇప్పటి నుంచి వస్తాయి. ఇన్ని రోజులు షేర్ చేస్తా, ప్రతిదీ షేర్ చేస్తా.
ప్రతి షేర్ చేద్దాం. హ్మ్.
కొంచెం గ్యాప్ వచ్చింది, మీరేమనుకోకండి, ఎందుకంటే రో డైలీ వస్తుంది వీడియో, సరేనా? ఇక ఇప్పుడైతే మేము బయటకు వెళ్దాం రా నువ్వు అని తేజ అని అంటే ఎందుకు మమ్మీ అని అడిగింది. అడిగితే నీకు చెప్పులు తెగిపోయినాయి తెచ్చి తీసుకుంది పంటే చాలా రోజుల నుంచి చెప్పులు అట్లనే వేరే వేస్తుంది కానీ ఇక రెండు మూడు రకాలు ఉన్నాయి చెప్పులు కానీ పాతగా అయినాయి, తెగిపోయినాయి. ఎందుకు తెగిపోయినాయి కూడా ఊకే వాడద్దు, ఆ దరిద్రము. మనం ఏది కానీ ఇక మనము కొన్ని మార్చుకోవాలి. మనము ఏంటంటే మంచిగా ఉండగా మాత్రము కొనుక్కోవద్దు కానీ జర ఖరాబ్ అయినాయి అంటే మార్చుకోవాలి. బట్టలైనా మనకు ఏంటంటే బ్లాంకెట్లైనా చెద్దలైనా అవే రొటీన్గా వాడకుండ్రి, బాగా రోజులు వాడకుండ్రి. ఏది కానీ మనకు థింకింగ్ అనేది మంచిగా వస్తే మన మైండ్ ఫ్రెష్ ఉంటేనే మనం మంచిగా ఉండగలుగుతాం. మైండ్ డిస్టర్బ్ ఉంటే మాత్రం మన బాడీ కూలిపోతుంది. ఏంటంటే ఆ చెప్పులు నచ్చినాయి తీసుకోరా తేజ అని అంటే ఇక చూస్తుంది అట్లా. ఇక నేనైతే నచ్చినాయి అని కానీ తీసుకుంటుంది తేజ మాత్రము. ఇక ఆమెకు నచ్చినాయి నచ్చలేవంటే నువ్వు మమ్మీ మంచిగా ఉన్నాయి అన్నావు, మంచిగా ఉన్నాయని తీసుకుంది. ఇక మా ఒక రోజు పోయినుంటిము, ఆ రోజు అస్సలు నచ్చలేదు. ఇక ఆమెకు ఏంటంటే రేటు చూసింది, రేటు చూసుకుంటుంది, అన్నీ చూసుకుంటుంది, రేటు తక్కువలా ఇవి మంచిగా ఉన్నాయి. ఇక ఆమెకు నచ్చినాయి, నాకు నచ్చినాయి, ఆమెకు నచ్చినాయి, తీసేసుకుంది. ఆ చెప్పులు బాగున్నాయా చెప్పుర్రి, చూడుర్రి. ఇక చెప్పులు అయినా ఏదైనా కానీ మనకు నచ్చినాయి తీసేసుకోవాలి. అప్పుడు మళ్ళీ రావా మన మనకు దొరకాలంటే గుడక మళ్ళా అట్లా అట్లనే కావాలంటే దొరకాయి. ఒక్కోసారి వచ్చినాయి అట్లా ఉంటుంది. ఇక మనకు రేటు అన్నీ గిట్టుబాటు ఉంటాయి అనుకో, మనకు తీసేసుకోవాలి ప్రతిది గుడక. ఏంటంటే తీసుకునేది తప్పది, ఇక దాన్ని వాయిదాలు వేసుకుంటే మాత్రం ఉండద్దు. ఇక తీసుకునే ఎట్లయినా తీసుకుంటాం, ఇప్పుడు తీసుకోకుండా వారం రోజులకు తీసుకుంటాం, ఐదు రోజులకు తీసుకుంటాం. అవి అవసరమే, చెప్పులు అవసరమే మనకి ఎట్లయినా. ఇక అవి బాగా నచ్చినాయి. మీకు నచ్చినాయా కామెంట్ పెట్టుర్రి, లైక్ చేయండి. ఎందుకంటే ప్రతిదీ గుడక మనకు నచ్చితేనే, మనం చిన్నదో పెద్దదో మనకు రేట్ అని చూడద్దు, మనకు రేటు గురించి ఆలోచించద్దు. బాగా రేట్లు ఉంటాయి అనుకో మనం కొనద్దు, కానీ మనకు రేటు తక్కువలా వదిలేసుకోవద్దు. ఏది అవసరం ఉంటుంది మనము ధైర్యం చేసి తీసుకోవాలి. ఇక ఏది గుడక మా తేజ్ ఏమంటుందంటే ఉన్నతి మమ్మీ వద్దుతా మమ్మీ అంటే నేనైతే ముందుకు సాగుతా. ఇక పిల్లలకు అవసరం ఉన్నాయి ఎట్లయినా కానీ టైం మీద కావాలంటే ఏడ దొరుకుతాయి. బ్యాగులు అవన్నీ బాగా నచ్చినాయి కదా, ఎట్లున్నాయి చూడుర్రి. ఇక మీకు ఏదన్నా అవసరం ఉన్నాయి మీరు చూసుకుంటారు, మీరు కొనుక్కుంటారని చూపిస్తున్నా, నేను కొంటాను కాదు. ఇక మీకు వాళ్ళకి నచ్చితే వాళ్ళకు అవసరాలు ఉన్న వాళ్ళకైతే చూపిస్తా. ఏది అవసరం ఉంటుంది ఏది అవసరం ఉండదు అన్నది మీకు ఇష్టం ఉన్నది తీసుకుంటారు. ఇక అదేంటంటే విస్ సైడు అందులకు అందులోకి పోయి మేము ఇట్లా చూసినాము ఆ బ్యాగు. ఇక మాసుంటలకైతే అందులో ఏదన్నా పెట్టేసుకొని చేతిలో పట్టుకుంటే ఇక అట్లా బాగానే ఉంటాయి అని నేను వైట్ అంటే బాగా ఇష్టం నాకు ఏదైనా కానీ. ఇక ఆ చెప్పులు కూడా ఎత్తు తక్కువ ఉన్న వాళ్ళకు అట్లా మంచిగా ఉన్నాయి చెప్పులు. అవి ఏంటంటే తేజ ఎత్తుకున్నది కదా, హైట్ ఉన్నది కదా, హైట్ ఉన్న వాళ్ళకి అవసరం రాదు. ఇక అట్లా గోల్డ్ పెయింట్లు అయినా ఏవైనా నేను చూస్తానికి ఇష్టపడతా, అట్లా నచ్చుతాయి. ఎందుకంటే ఎవరి కష్టం ఇష్టం ఉన్నది వాళ్ళకు తీసుకుంటారు. ఇట్లున్నాయా అని తీసుకుంటారు. ఇట్లా కలర్స్ గుడక ఇట్లున్నాయా, ఇవి ఇట్లున్నాయా, డ్రెస్సులు గుడక అట్లా మంచిగా అనిపించినాయి చూపించిన. రేట్లు గుడక ఉంటాయి, ఇక అవసరం ఉంటే తీసుకుంటారు నా మంది నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసి నచ్చితే ఏ అయ్యో ఈ డ్రెస్ ఎక్కడున్నది ఏమున్నది అని. ఆ డ్రెస్ అయితే బాగా నచ్చింది. ఐన్స్ లేవు కానీ ఐన్స్ అన్నది ఇక అవసరం లేని అన్న అనుకున్న వాళ్ళు అట్లా తీసుకోండి, బాగున్నాయి డే డ్రెస్సులు. ఇక అవి క్లాత్ కూడా బాగున్నాయి, అట్లా నచ్చినాయి, బాగా నచ్చినాయి. మేమైతే తీసుకోలే, మీకే చూపిస్తున్నా. ప్రతిదీ గుడక ఏంటంటే చూపించాలని ఆరాట పడతా, నువ్వు తీసుకుంటావా అని కాదు, తీసుకుంటోళ్ళు తీసుకుంటారు, అవసరం ఉంటే తీసుకుంటారు, అవసరం లేని వాళ్ళు తీసుకోరు. ఏది కానీ మనకు ఏది అవసరము ఏది అవసరం లేదని ఆలోచించాలి. మనమేమో ఆడికి పోయినామంటే అన్నీ తీసేసుకుని ఉడక తెచ్చి ఉడక మూలకు పెట్టకుండ్రి, పైసా వేస్ట్ చేయకుండ్రి. మనం ఏంటంటే మనము ఆలోచించుకొని మన జీవితం నడిస్తే ఎప్పటికైనా కానీ మనము చే ఏంటంటే చెడు అన్నది మనం తీసేసుకోవాలి. చెడిపో చె- చెడు అన్నది మనం కంటిన్యూ చేయొద్దు ఏ విషయమైనా కానీ. ఇక కొన్ని విషయాలు నేను చెప్తున్నా ఏంటంటే చెడుని దూరం పెడితే మనకి ఎప్పుడైనా కానీ మంచి జరుగుతుంది. చెడు వస్తుంది, రాదని కాదు, ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆ చెడుని దూరం పెట్టే చూడుండ్రి, మంచి అయితే ఓన్రి, మంచిగానే ఉండుర్రి, మంచిగానే మనము మంచి థింకింగ్ తెచ్చుకోర్రి. ఏది మనం మనం సేఫ్ ఉన్నామా లేమా అని ఆలోచించుర్రి. రాంగ్ తోవలనైతే పోకుర్రి, రాంగ్ రూట్లో పోయి రా పరిశ్రమలు అయితే కాకుండ్రి. ఏంటంటే కొందరు రాంగు చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళకే రాంగు జరుగుతుంది ఎప్పుడు గుడక. రాంగు చేయాలన్న ఆలోచనలు మాత్రం ఉండద్దు ఎవరికి ఎప్పుడు గుడక. మనకు మన ఓపికతోటి మనకు అన్నం అన్నది ఉంటుంది, మన ఓపికనే మనకు పనిచేస్తుంది, మన కోపమే మనకు ఆన్ చేస్తుంది. ఎప్పుడు గుడక కోపం అన్నది మనం కంట్రోల్ చేసుకోవాలి, ఓపిక అన్నది ఉంచుకోవాలి. మనకు ఏది గుడక ఏది అనాలి ఏది అనద్దు అన్నది గుడక నోరు అదుపులో పెట్టుకోవాలి, మనం ఆలోచించి మాట్లాడాలి. జీవితంలో ఏమున్నది చెప్పుండ్రి. ఇగో ఇప్పుడైతే హెలికాప్టర్ గూలి గంత పబ్లిక్ చనిపోయినరు. ఏంది అది? వాళ్ళ పిల్లలను ఏ రకంగా చదివించుకుంటాము, ఎట్లుంటాము, ఏం పని చేసుకుంటాము? ఒక్కొక్క తల్లిదండ్రి ముసలోళ్ళు ఉన్నారు, వయసు వాళ్ళు పోయినరు, వాళ్ళు ముసలోళ్ళు ఎంత బాధలు పడతారు. కోటి ఇస్తున్నారు అంటారు, కోటి ఇచ్చినా కానీ మా అది ఏం లాభం చెప్పుండ్రి. మనం రెండు కోట్లు ఇస్తాం, మన పిల్లలు మనకిస్తారా, మన మనకిస్తారా? ఏ కోటి ఇచ్చినా ఏది ఇచ్చినా మనకు తినేటందుకుంటే చాలు. ఎప్పుడు గుడక మనము ఎక్కువ అతి ఆశకు గుడక పోవద్దు. మనం సేపు ఉన్నామా లేమా, మనమైతే ఎప్పుడు గుడక ఇంకోళ్ళ చేతిలో పోయి బతకద్దు. మనం కష్టం మనము మనం నమ్ముకోవాలి. ఓళ్ళకి చేసినా గుడక మళ్ళీ మన ఉల్టా మనకంటారు, మీరు ఏం చేయలేరు అంటారు, మీరేం అంటారు. మనకు మన కష్టం మనం చేసుకున్నాం అనుకో, మన పైసా మనం ఇలా డిమాండ్ ఏముండదు. మన మన దాంతో మనం బతికినాం అనుకో, ఓళ్ళు ఉడికే ఏమనలేరు. ఇక అట్లా అంటున్నా నేను. ఏంటంటే సఫర్ అవుతాము, సఫర్ అవుతాము, అన్నీ అవుతాము, మళ్ళీ మేము పెట్టినామంటారు. అట్లా ఉంటుంది. మన సఫర్ అయింది గుర్తుండదు ఎవరికైనా. సఫర్ అయితే మనది మనం బతకాలి ఎప్పుడు గుడక. నేనైతే ఇది మంచి మాట నేను చెప్తున్నా, ప్రతి ఒక్కరు గుడక అవసరం. ప్రతి అమ్మాయికి తెలుసు, మా ఏంటంటే ప్రతి అబ్బాయికి గుడక నేను ప్రతి వాళ్ళకు గుడక మోసపోకుండ్రి మోసపోకుండ్రి అని చెప్తున్నా. మోసం చేసేందుకు రెడీగా ఉంటుర్రు. వీళ్ళను మన మొత్తం ఏంటంటే ఒక పని మనుషులను చేసుకోవాలనుకుంటారు. మనం ఎప్పుడు గుడక ఆలోచించుకోండి ప్రతి ఒక్కళ్ళు గుడక. ఏంటంటే రాంగ్ తోవలనైతే పోకుండ్రు, రైట్ తోవల పోండ్రి, మంచి ఆ చెడని ఆలోచించుండ్రి. ఎప్పుడు గుడక ఆలోచిస్తేనే మన జీవితం అన్నది చక్కగా నడుస్తుంది. మనం రాంగ్ చేసినామంటే మనము రాంగే ఉంటుంది జీవితం. ఇక ఏదైనా కానీ ఒక చెరువు ఉంటుంది, చెరువు ఉంటే ఒక షాప్ ఉంటుంది, ఆ చెరువును నమ్ముకుంటుంది. ఆ నీళ్ళు మొత్తం తగ్గిపోయినా గుడక అది చెరువునే నమ్ముకున్నదంటే అది ఎప్పుడు ఇక అది చచ్చిపోవాలి కదా జీవితంలో. ఇక అది నీళ్ళు పోయినాయంటే అది దాని ప్రాణమే పోతుంది కదా. అది చెరువులో నీళ్ళు ఉన్నప్పుడే సుధాయించుకోవాలి ఎప్పుడు గుడక. ఇంకో చెరువులకు జంపు కావాలని అగో అది అది విషయం. ఇక సరేనా? నా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, నచ్చలేదనుకో వదిలేయండి, నచ్చిందనుకో రోజు రోజు నేను రొటీన్ ఏం చేస్తున్నా ఎట్లా చేస్తున్నా అనేది మీకు ప్రతిదీ చెప్తా. ప్రతిదీ కూడా మంచి మాటలు కూడా వస్తాయి, ఇలా మంచిగా కూడా చెప్తా, చెడు చెడు అన్నది తీసేస్తా, మీ మైండ్ ఫ్రెష్ అయ్యేది కూడా నేను చెప్తా.
ఎందుకంటే నా జీవితం అనుభవంతో నేను మాకు కూడా తెలుసమ్మా అని అంటారు కావచ్చు కొంతమంది, రాంగ్ మాట్లాడేటోళ్ళు కూడుకుంటారు. ఏంటంటే ఇక వాళ్ళని కూడా పట్టించుకోవద్దు, మనం మాట్లాడేది మనం మాట్లాడుకుంటూ పోవాలి. మనము ఏది మాట్లాడినా కూడా తప్పులు తీసేటోళ్ళు ఉంటారు, మన రాంగ్ మాటలు మాట్లాడేటోళ్ళు ఉంటారు, మనం నెగిటివ్గా చేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళని పట్టించుకోకుండా మన చెవులు వినస్తలేవు అనుకోర్రి. మనకేంటంటే ఆర్ట్ చెవు పెట్టినామనుకో మన జీవితమే ఖరాబ్ అయిపోతుంది. మనమే వాళ్ళ గురించి ఆలోచించిన మనకు మనమే ఖరాబ్ అయిపోతాం. ఎప్పుడు ఉడక చే మన గురించి రాంగ్ మాట్లాడిన వాళ్ళను వదిలేసేయరి. మనం రైట్గానే ఆలోచించు, రైట్గానే ఉండుర్రి, రైట్గానే మా పని చేయండి. ఏది ఉడక మంచిగా చేయడాన్ని ఆలోచించుకోండి, బాగా ఆలోచించుకోండి. ప్రతి అమ్మాయి అయినా అబ్బాయి అయినా అక్కడ సామాన్లు అయితే ఇక తీసుకుందాం తేజ అని వెళ్ళాము, ఏవేవి అవసరం ఉంటాయి అవి తీసేసుకుంటాము అట్లా. ఎందుకంటే మనకు అవసరం ఉన్న మందిని తీసుకోవాలి. ఎప్పుడు గుడక ఎక్కతక్క తీసుకొని స్టోర్ చేసుకోకుండ్రి. ఏంటంటే పైసా అన్నది ఆపుకొని చేసుకోండి. ప్రతి పని గుడక చేస్తే ఆలోచించుర్రి. ఇంట్లో సంసారం ఎట్లా తీసుకోవాలి, పిల్లలది ఎట్లా, పిల్లలకి ఏం పెట్టాలి, ఇంట్లో ఎవి మనము ఎవైనా కానీ మనం ఇంట్లో తయారు చేసుకోవాలి, ఇంట్లోనే మనం ఏదైనా పెట్టాలి ఫుడ్ అని ఆలోచన అనుకుంటున్నా. ఇక మామిడి పండ్లు అయితే ఓ లెవెల్లో తిన్నాము. ఇక ఇప్పుడు అయిపోతుంది. ఇక వర్షాలు పడ్డాయంటే మామిడి పండ్లు తగ్గించుండ్రి. ఇక ఏంటంటే ఇప్పుడు కొంచెము మెత్తగా అయిపోతుంటాయి. ఇక ఫ్రూట్స్ తినేది ఎక్కువ పండ్లు పెట్టేది చూడుర్రి, పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు కొంచెం జ్వరాలు అవి ఇవి వస్తాయి, దోమలు ఉంటుంది, మనకు కొంచెము జాగ్రత్తగా ఉండుర్రి. ఏంటంటే వేడి వేడిగా వండుకునేది చూడుర్రి, వేడి వేడిగా తినేది చూడుర్రి. పిల్లలకు గుడక లంచ్ బాక్సులు గుడక చూపిస్తున్నా నేను. ఏంటంటే NETRA ఫుడ్ ఛానల్ గుడక చూపించిన, ఇక కొన్ని చూపిస్తా గుడక ఇంకా బాగానే వస్తాయి. ఇగో ఇప్పుడు ఉడక టమాటా రైస్ గుడక ఇంట్లో చూపెట్టిన మీకు. ఈ NETRA ఫుడ్ ఛానల్లో ప్రాసెస్ అన్నది ఉంటుంది, అందులో చూడుర్రి. అందులో చూసిందంటే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మనకు అప్పటికప్పుడు పిల్లలకు కూరగాయలు లేవు, ఏం చేద్దాం అలా ఆలోచన ఉంటుంది మీకు, ఆలోచించుకుంటారు. నాలుగు టమాటాలు ఉంటాయి, టమాటా రైస్ చేస్తే కమ్మగా అట్లా తినాలని ఉంటుంది. ఇక లంచ్ బాక్స్ అయితే మొత్తం ఖాళీ చేసేస్తారు పిల్లలు అట్లా. ఇక నేనైతే పండ్లు తీసుకుంటున్నా. ఇక ప్రతిదీ కూడా మనము ఒకటా రెండా మనకు అవసరం నేను అట్లా తీసుకోవాలి, ఏది నచ్చితే అది తీసుకోవాలి. ఇక మనము ఏంటంటే ఫుడ్ ఫుడ్ మాత్రం తినాలి. ఫుడ్ తినక మనం ఆరోగ్యం ఖరాబ్ అయ్యి అదేంటంటే మందు బిళ్ళలు మింగితే ఏం లాభం పాడవుతుంది. ఆ మందు బిళ్ళలు మాత్రం మింగకుండ్రి, ఎందుకంటే ఫుడ్ మంచి తినుండ్రి, క్వాలిటీ తీసుకోర్రి. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుండ్రి. నా వీడియో నచ్చినట్టే కంటిన్యూగా రోజు వస్తుంది, డైలీ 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 పెడతా ఇప్పటి నుంచి. మీ అమ్మ నువ్వు లాక్స్ పెడతలేవేందని నాకు ఒక కామెంట్లు కామెంట్లు అయితే వస్తున్నాయి. డైలీ వస్తాయి ఇవి. మీకైతే డైలీ కూడా పెట్టేదానికే రెడీగా ఉంటా. నేను ఏం చేస్తున్నా, ఎట్లా చేస్తున్నా, ఏదైనా కానీ మీకు మీకు చూపిస్తా ప్రతిది కూడా. ఏ ప్రతి పని కూడా మనం ఇంట్లో చేసుకున్నదే. మీరు కూడా అది చూసి మోటివేట్ అవుతున్నామమ్మా, చేసుకుంటున్నామమ్మా, నువ్వు చేస్తుంటే కూడా బా నువ్వు ఇట్లా చేస్తున్నావు నీకు ఎట్లా అని అంటావు. అంటే చేస్తూ ఉంటేనే మనకు చేతనవుతుంది, చేయకపోతే కూసుండిపోతే కూసుండిపోతాం. ప్రతిది కూడా ఏంటంటే ప్రతి పని కూడా మనం ఇంట్రెస్ట్గా చేయాలి. ఇంట్రెస్ట్గా చేస్తే మనకు బరువు అనిపించేది, బాధ బాధ అనిపించేది, మనకు చేస్తే కూడా అయ్యో చెయ్యన్నా అని అనిపించేది. చేసుకున్నాలి, చేసుకుంటేనే మనకు యాక్టివ్గా ఉంటాం, మన నరాలన్నీ సాపుంటాయి.